Hi friends, welcome to my channel. నా పేరు అజిత్. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటోలు చూసారా? ఒక పెద్ద సెలబ్రిటీ లాగా ఒక వాల్ పోస్టర్ అనమాట. అది మన ఇండియాలో కాదు, బయట కంట్రీలో. ఇది కూడా అలానే. సో దీనికి పెద్ద ట్రిక్ ఏం లేదు, కాకపోతే ఏంటంటే చిన్న ఎక్సైట్మెంట్ అనమాట. సో మన ఫోటో ఇలా ఉంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఉండొచ్చు. సో దానికోసం ఏం లేదు. సో దీన్ని లోనాపిక్స్, ఇది ఒక వెబ్సైట్ లోనాపిక్స్, తర్వాత ఫోటోఫోనియా, ఇంకా నెట్లో చాలా సెర్చ్ చేస్తే చాలా అలానే దొరుకుతాయి. సో ఈ వెబ్సైట్లు ఏంటంటే మీకు ఇలా కనిపిస్తాయి అనమాట. చూసారా, బాగా ఫేమస్ సెలబ్రిటీస్ లాగా. అంటే ఇవి జనరల్గా మీరు చేసుకోలేరు. సో అలాంటివి వీళ్ళు ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉన్నాయన్నమాట. సో దానికి జస్ట్ మీ ఫోటో ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఎలా కావాలంటే అలా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు దీనిలో టెక్స్ట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో మీ ఫోటోని ఎవరో స్టేడియంలో తీసుకెళ్తున్నట్టు లైక్ this, ఇలా ఇలా అనమాట. దీంట్లో కూడా రకరకాల వెరైటీస్ ఉంటాయి, ఇలా అనమాట. జస్ట్ ఫర్ ఫన్, కొంచెం ఏదో తమాషా కోసం మీరు ఫేస్బుక్లో కూడా ఇలాంటివి పంపించుకోవచ్చు. సో దీనికోసం ఏంటంటే సింపుల్ అనమాట. మీరు ఏదైనా ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూస్ ఫోటో. మీరు ఆల్రెడీ ఇంతకుముందు కనుక ఏదైనా ఫోటో అప్లోడ్ చేస్తుంటే అది అడుగుతుంది, లేదంటే అప్లోడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ ఈ ఫోటో ఇస్తున్నాను. సో మీకు ఎంతవరకు కావాలో అంతవరకు క్రాప్ చేసుకోమని అడుగుతుంది అనమాట. సో క్రియేట్ ఇమేజ్. చూస్తారా నేను ఎంత ఫేమస్ అయిపోయాను. సో అలానే ఇందులో కూడా. సో ఇది తీసుకున్నాను, చూస్ ఫోటో. ఫోటో అంటే ఎక్కించి డౌన్ అప్లోడ్ చేయడం లేట్ ఉంటుంది కాబట్టి నేను ఆల్రెడీ ఒకటి చేసి చూపిస్తున్నాను మీకు. దీంట్లో కూడా మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Crop, go. Yeah, I'm very big celebrity now. ఇది కొంచెం యూస్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి తప్పకుండా. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాచ్ చేస్తుండండి. Thank you, thank you very much.